మూడు ఇష్యూస్ మీద ఈ ప్రెస్ మీటింగ్ ఉంది ఫస్ట్ టూ ఇష్యూస్ వచ్చి మన ఈ బెట్టింగ్ యాప్స్ మీద మన నిజామాబాద్ పోలీస్ రెండు పెద్ద గ్యాంగ్లు పట్టుకున్నారు దాని మీద విల్ హ్యావ్ ఏ ప్రెస్ మీట్ ఇనీషియల్లీ దాని తర్వాత ఒకటి వచ్చి మొన్న జరిగిన ఒక మర్డర్ కేసులో మన టౌన్ పోలీసులు చాలా కష్టపడితే వాళ్ళని చేసి చేసుకోవడం జరిగింది వాళ్ళు పట్టుకోవడం జరిగింది మూడింటి గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ థింగ్ వచ్చి ఫస్ట్ కేసు టౌన్ ఫైవ్ పిఎస్ లిమిట్స్లో ముగ్గురు అక్యూస్ మనం ఒక నలుగురు అక్యూజ్ని పట్టుకున్నామండి ముజీబ్ అహ్మద్ షేక్ నదీమ్ షేక్ జునైద్ షేక్ రెహమాన్ అనేవాళ్ళు వీళ్ళు ఒక బెట్టింగ్ యాప్ ఒక ర్యాకెట్ని రన్ చేస్తున్నారు ఈ ర్యాకెట్ ద్వారా ఈ సంవత్సరంలోనే సుమారు ఎనభై ఎనిమిది లక్షల లావాదేవీలు ఒక పర్సన్ ముజీబ్ ద్వారా దిన్నడిచింది ఈ ముజీబ్ అనే అతను ఈసన్ ఏజెంట్ ఈ బెట్టింగ్ యాప్ మొత్తం ఎట్లా నడుస్తుంది అంటే ఆన్లైన్ ఇతను ముజీబ్ అనే అతను ఇంతకుముందు ముందు పత్తాలు ఆడే అలవాటు ఉండేది దాని ద్వారా ఇతను నాందేడ్లో సచిన్ అనే అతని దగ్గరికి వెళ్ళి ఏజెంట్గా అవ్వడం తర్వాత ఏజెంట్ ఎట్లా యాడ్ చేయాలి డబ్బులు ఎట్లా జనాలను ఎట్లా మభ్యపెట్ మభ్యపెట్టాలి తర్వాత వాళ్ళని ఏజెంట్ ఎట్లా యాడ్ చేయాలి అనేది అంతా నేర్చుకుని ఇక్కడికి వచ్చి దాదాపు ఒక వెయ్యి మంది దాకా యాడ్ చేశాడు ఈ ఐపీఎల్ సీజన్లోనే మనకి రెండు వందల మంది యువకులు దాంట్లో బెట్టింగ్ డబ్బులు పెట్టారు అంటే మన నిజామాబాద్ జిల్లాలో రెండు వందల మంది అమాయకులు పేద ప్రజల దగ్గర నుంచి ఈ డబ్బులు అంతా బెట్టింగ్ యాప్లో పెట్టడం వాళ్ళు పెట్టిన డబ్బులు ఇతనికి సెవెన్ పర్సెంట్ కమిషన్ కింద ఈ ఏజెంట్ కమిషన్ కింద ఇతను తీసుకునేవాడు ఈ ఏజెంట్ ఎట్లా ఉంటుందంటే ఎవరైనా బెట్టింగ్లో ఆ యాప్లో డబ్బులు పెట్టాలన్నా కూడా లేదంటే ఏమన్నా చేయాలన్నా కూడా ఈ ఏజెంట్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి ఆ ఏజెంటే ఆ యాప్లో డబ్బులు పెడతా ఉంటాడు అండ్ గెలిచే ఈ డబ్బులన్నీ కూడా వేరే మెథడ్స్లో ఈ సచిన్ అనే ధర్మాబాద్లో ఉన్న అసలు మెయిన్ మాస్టర్ కంట్రోలర్ ఎవరు ఉన్నారో అతనికి వేరియస్ మెథడ్స్లో పంపించేవాడు లైక్ ఫోన్పేలో మీకు తెలిసిందే ఫోన్పేలో రోజు లిమిట్ ఎంత ఉంటుంది లక్ష రూపాయలు ఐఎంపిఎస్లో మనం వాళ్ళ ఆన్లైన్ ట్రాన్స్ఫర్లో ఐదు లక్షలు మిగతా డబ్బులు ఇంకా అతనికి ఇవన్నీ కాకుండా డైలీ మిగతా లిక్విడ్ క్యాష్ వస్తుంటే అతను విత్డ్రా చేసుకుని ఇక్కడి నుంచి క్యాష్ పంపించడం ధర్మాబాద్కి ఇవన్నీ చేస్తూ ఉండేవాడు అయితే నిన్న మన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఆ ఏరియాలో రైడ్ చేస్తే అతను ఈ నిన్న క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది బెట్టింగ్ జరుగుతూ లైవ్గా దొరికాడు అతని దగ్గర నుంచి ఒక యాభై వేల నగదు ఐదు సెల్ ఫోన్లు బ్యాంక్ పాస్బుక్ క్రెడిట్ కార్డులు మిగతా మనం జప్తు చేయడం జరిగింది అతను తన కన్ఫ్యూషన్లో డిఫరెంట్ యాప్స్ ఆల్ ప్యానల్ ఎక్స్చేంజ్ అని లెవెన్ ఎక్స్ గేమ్ అని గెట్ బెట్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ త్రీ అని పరి మ్యాచ్ అని వెల్ బెట్ అని విఐపి ట్రిపుల్ సెవెన్ ఇట్లా తర్వాత ఏపీపీ భారత్ మట్కాని అని ఇట్లా డిఫరెంట్ వెబ్సైట్స్ ద్వారా యాప్ బెట్టింగ్ నడిపించేవాడని చెప్పాడు అండ్ ఎవరికి ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఎట్లా తీసుకునేవాడో అవన్నీ కూడా మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా దాని ఫోన్ ట్రాన్సాక్షన్స్లో కానీ బ్యాంక్ ట్రాన్సాక్షన్లో కానీ కూడా కనపడ్డాయి అట్లానే ఎవరైతే మెయిన్ బెట్టింగ్ రన్ చేస్తున్నాడో అతను కూడా మనం టీం ఫామ్ చేసి తొందరగా పట్టుకోవడం జరుగుతుంది అండి దీస్ వన్ విచ్ ఇస్ ఇన్ మన టౌన్ ఫైవ్ పిఎస్ లిమిట్స్లో అయింది ఇంకో బెట్టింగ్ కేసు కూడా జరిగింది దట్ ఈస్ మన ఆర్మూర్ పిఎస్ లిమిట్స్లో దీంట్లో బెట్టింగ్ మట్కాతో పాటు ఫైనాన్స్ అని కూడా పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక బెట్టింగ్ అనేది ఒక వ్యసనం సప్త వ్యసనాల్లో ఒక వ్యసనం ఈ బెట్టింగ్ వ్యసనం అయిపోయిన తర్వాత జనాలకి డబ్బులు కావాల్సి వస్తుంది ఉన్న డబ్బులు అన్నీ అయిపోయినాయి సో వాళ్ళ బైక్ను కూడా తీసుకుని కుదవ పెట్టుకొని ఆ డబ్బుల్ని ఈ బెట్టింగ్ కోసం వాడటానికి వీళ్ళందరూ హెల్ప్ చేసారు ఒక గ్యాంగ్ లా ఫార్మ్ అయ్యి ఈ దీంట్లో ముగ్గురు ముఖ్యంగా ఉన్నారు గట్టడి గౌతమ్ దయాల్ దయాల్ సునీల్ తర్వాత జూజు రంజిత్ అని వీళ్ళ మోడర్స్ ఆఫ్ అండి ఇదే అండి ఎవరైతే లోకల్లో క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటారో ఆర్మూరిలో వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి అరే క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నావు క్రికెట్ మీద నాలెడ్జ్ ఉంటుంది దా బెట్టింగ్ పెడదు కానీ డబ్బులు ఈజీ డబ్బులు సంపాదించవచ్చు ఈజీగా నువ్వు మళ్ళీ డబ్బులు సంపాదించవచ్చు అని వాళ్ళకి వ్యసనం అదే వాళ్ళకి ఒక అట్లాగా లొంగ తీసుకుని వాళ్ళని బెట్టింగ్ కూపలు కూపిలోకి లాగి వాళ్ళకి ఒకవేళ డబ్బులు అన్నీ అయిపోయినా సరే నీ దగ్గర బ్యాంకులో డబ్బులు అయిపోయినా పర్లేదు రా నీ బైక్ ఉందా లేదంటే వీంట్లో ఏమైనా సామాన్లు ఉన్నాయా అవి కూడా వాళ్ళు ఫైనాన్స్గా తీసుకుని ఈ బెట్టింగ్లో వాళ్ళని దాంట్లో బంధించేశారు సో నిన్న మన ఇన్ఫర్మేషన్ ప్రకారం పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్తే ఏ మన ఏసీపీ ఆర్మూర్ గారు తర్వాత మన టాస్క్ ఫోర్స్ ఏసీపీ అడిషనల్ఈసిపి గారు అయిన శ్రీనివాస్ గారు వాళ్ళిద్దరి యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్తో లోకల్ పోలీస్ సత్యనారాయణ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తర్వాత అంజయ్య టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ తర్వాత ఎస్ఐ మహేష్ ఆర్మూరు పిఎస్లో ఉన్న అందరూ జవాన్లు అందరూ కష్టపడి దీంట్లో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది ఇక్కడ నిన్న మొ మొబైల్ ఫోన్స్ ఐదు మొబైల్ ఫోన్స్ నాలుగు మొబైల్ ఫోన్స్ సీజ్ చేసాం దాంట్లో మంచి మంచి కంపెనీ వివో ఉన్నాయి వన్ప్లస్ ఉన్నాయి పోకో ఉంది లావా ఉంది అట్లానే థర్టీ ఫోర్ వెహికల్స్ థర్టీ ఫోర్ టూ వీలర్స్ ఈ బెట్టింగ్ కోసం వీళ్ళందరూ కుదవ పెట్టిన థర్టీ ఫోర్ టూ వీలర్స్ని కూడా ఈ సునీల్ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది సో ఇలా ఈ రెండు ఆపరేషన్స్ చాలా కష్టపడి చేశారు ఒకటేమో నిజామాబాద్ టౌన్ ఫైవ్ పిఎస్ లిమిట్స్లో ఉన్న ఎస్ఐ గారు తర్వాత సిఐ ఎస్ఐ గంగాధర్ సిఐ సురేష్ తర్వాత మిగతా అందరూ సారీ శ్రీనివాస్ ఎస్ఐ సిఐ శ్రీనివాస్ తర్వాత ఏసీపీ వెంకటరెడ్డి గారు ఆధ్వర్యంలో లోకల్ పోలీసులు అంతా కష్టపడి దాంట్లో పట్టుకున్నారు దీంట్లో ఆర్బూర్ పోలీసులు అందరూ కష్టపడి పట్టుకున్నారు వాళ్ళందరికీ మేము అభినందిస్తున్నాం కానీ దీని ద్వారా ఈ మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ఇవ్వాలనుకున్నాం అందరికీ తెలంగాణలో మన తెలంగాణ గేమింగ్ యాడ్ ప్రకారం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎటువంటి రకమైన బెట్టింగ్ నిష్ కానీ ఇక్కడ పర్మిషన్ లేదు ఈ రెండు నిషేధం దీంట్లో ఎవరైనా బెట్టింగ్ పెట్టండి డబ్బులు సంపాదించండి ఈజీ మనకి రండి అని ఎవరైనా మీకు ప్రోత్బల ప్రోత్బలం చేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి గ్యారంటీ జరుగుతాయి ఇట్లాంటి ప్రమోటర్స్ కానివ్వండి లేదంటే ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళ మీద గ్యారంటీ కేసులు అవుతాయి వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్గా ఉంది తెలంగాణ పోలీస్ ఇంకా సీరియస్గా ఉంది ఆల్రెడీ ఒక ఎస్ఐటీ ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ నేతృత్వంలో ఎస్ఐటి కూడా ఒకటి ఫామ్ ఫామ్ చేసింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇట్లానే మనం కూడా తెలంగాణలో మన నిజామాబాద్లో స్పెసిఫిక్గా ఇటువంటి బెట్టింగ్ రిలేటెడ్ యాప్స్ కానీ బెట్టింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఉంటే దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం మీకు అంద పదవ నెలలో ఇక్కడ తెలంగాణలో మన ఎడపల్లిలో ముగ్గురు కుటుంబ మన ఒకే కుటుంబానికి జీవించిన ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు దాన్ని మళ్ళీ మేము సూసైడ్ని నుంచి తీసి అబేట్మెంట్ ఆఫ్ సూసైడ్ తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసుల కింద తీసుకొచ్చి ఎవరైతే బెట్టింగ్ యాప్లు వాళ్ళు కూడా ఎందుకు అంటే బెట్టింగ్ కూపన్లో పడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు తీసుకున్నారు అట్లానే ఇది కూడా వాళ్ళు ఆ కేసు మళ్ళీ మేము రీఓపెన్ చేయడం జరిగింది యాప్ ఏవైతే ఉన్నాయో దేని ద్వారా బెట్టింగ్ పెట్టా దాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది యాప్ గురించి మేము ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఎవరి దగ్గరికి మనీ వెళ్ళిందో వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది అట్లానే మనకి మొన్న ఒక కేసు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక యువకుడు బెట్టింగ్లో డబ్బులు పోయినాయని ఆత్మహత్య చేసుకున్నాడు ఇట్లాగా ఆత్మహత్యలు చేసుకోవడం చాలా కలిసి వేస్తుంది యువత మంచి భవిష్యత్తు ఉన్నత ఎంతో బంగారు ఉన్న యువత ఈ బెట్టింగ్ వలలో పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు మనం యాజ్ ఎన్ సొసైటీ లేదంటే యాజ్ పోలీస్ మేము అందరికీ ఒక పిలుపునిస్తున్నాము ఒకవేళ ఎవరైనా ఈ ఇటువంటి బెట్టింగ్ దాంట్లో ఉన్న బెట్టింగ్ ఒకవేళ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని మేము స్టడీ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఇది అవమానం ఫీల్ అయ్యి లేదంటే ఎవరైనా చిన్న చూపు చేస్తారని ఏదో ఒకటి ఆ భావన వల్ల వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్స్కి వెళ్తున్నారు ప్లీజ్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి ఎటువంటి ఇందాక కేసుల్లో కూడా మేము ఎక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ పేరు ఎక్కడ డిస్క్లోస్ డిస్క్లోజ్ చేయట్లేదు ఫర్ వెరీ మెయిన్ రీజన్ వాళ్ళ యొక్క ఐడెంటిటీని కాపాడాలి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పినందుకు మేము వాళ్ళకి సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఐడెంటిటీని ఎక్కడ రివీల్ చేయట్లేదు అట్లానే ఎవరైనా ఈ బెట్టింగ్ కూపన్లో పడిపోయి ఉన్నారు అనుకుంటే ప్లీజ్ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి లేదంటే మాకు పోలీస్ రీచ్ అవ్వండి వన్ నైన్ త్రీ జీరో కానివ్వండి డైలాండ్రెడ్కి కానివ్వండి లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ రీచ్ అవ్వండి మేము వీల్ వీల్ ప్రొటెక్ట్ యువర్ ఐడెంటిటీ అట్లానే మిమ్మల్ని మోసం చేసి ఈ బెట్టింగ్ యాప్లో వలలో లాగిన వాళ్ళని గ్యారంటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లానే తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి మీ పిల్లలు ఎవరైనా ఉభావంగా ఉన్నా కానీ లేదంటే ఇంకెన్ని ప్రాబ్లమ్స్లో ఎనీ ఏదో ఏదో రకంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే కూడా ప్లీజ్ పిల్లలతో మాట్లాడండి ఏంటి ఇబ్బంది ఉందో కనుక్కోండి ఒకవేళ ఇట్లాంటి బెట్టింగ్ భూతానికి కానీ లేదంటే బెట్టింగేనే కాదండి ఎటువంటి వ్యసనానికి లోనైనా మీరు తెలుసుకొని మాకు ఇంటిమేషన్ మీరు తెలుసుకొని మీరు మాట్లాడితే పిల్లలు అటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్కి వెళ్ళరు సో అది ఒక చిన్న ఒక రిక్వెస్ట్ తర్వాత బెట్టింగ్ అనేది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లాంటిది బెట్టింగ్ ప్రమోట్ బెట్టింగ్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఎవరైనా కానివ్వండి వాళ్ళు కూడా సైబర్ టెర్రరిస్టే వాళ్ళ మీద అంతే స్ట్రిక్ట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీకు ఎటువంటి మీకు తెలిసి కానీ మీ ఏరియాలో ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు షేర్ చేయండి వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది అందులోనూ మేము సెక్షన్స్ నార్మల్ గేమింగ్ యాక్ట్ సెక్షన్స్తో కాకుండా వీటిని బెట్టింగ్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మేము ట్రీట్ చేస్తున్నాం అందుకు దానికి అనుగుణంగానే సెక్షన్స్ పెట్టడం జరిగింది సో ఎవరైనా ఈ బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళు గ్యారంటీ జైలు పోవడమే కాకుండా ప్రాపర్టీ ఏదైతే సంపాదించారో ఇదంతా జప్తు చేయడం జరుగుతుంది సో ఇది బెట్టింగ్ గురించి అండి దీని బెట్టింగ్ గురించి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో అదర్వైజ్ వీల్ గో ఫర్ దిస్ మర్డర్ కేసు ఇరవై ఎనిమిదో తారీఖు మనకి టౌన్ టౌన్ ఫోర్ లిమిట్స్లో ఒక మర్డర్ అయింది అది యాక్చువల్లీ మనకి కంప్లైంట్ వాళ్ళ కూతురు కొత్త మోనికా అనే అమ్మాయి మనకి కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళ మదర్ చంద్రగొండ చంద్రకళ ఈ అమ్మాయి బీడీలో చుట్టూ చుట్టూ పనిచేస్తూ ఉంటుంది పాంగ్రా నిజామాబాద్లో ఉంటుంది అయితే ఇరవై మూడో తారీఖు తర్వాత వాళ్ళ మదర్ ఫోన్ చేయలేదని ఇరవై ఎనిమిదో తారీఖు పంపి చూస్తే వాళ్ళ మదర్ చనిపోయి ఉంది ఎవరో చంపేసినట్టు అనిపించింది తర్వాత చెవుల దగ్గర ఉన్న చెవు చెవు కమ్మలు తర్వాత వెండి గొలుసులు అవన్నీ మాయమైపోయినాయి మొబైల్ ఫోన్ కూడా లేవ లేవు అని చెప్పి మనకి కంప్లైంట్ ఇచ్చింది అది ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా ఎప్పుడైనా ఇంట్లో బాడీ కూడా కుళ్ళిపోయిన స్టేజ్లో ఉంది మన మన ఆఫీసర్స్ వెళ్ళే మనకు వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి ఇమీడియట్గా ఏసీబీ నిజామాబాద్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సిఐ టౌన్ శ్రీనివాసరాజు గారు టౌ అట్లానే ఎస్ఐ శ్రీకాంత్ గారు వీళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి లోకల్ మన కానిస్టేబుల్స్ అందులో ముఖ్యంగా పిఎస్ఐ సుష్మితానమ్మాయి తర్వాత కానిస్టేబుల్ సాంగేష్ రమేష్ వెంకటేష్ చంద్రశేఖర్ వీళ్ళంతా కలిసి ఒక టీం ఫామ్ అయ్యి సీసీటీవీ ఫుటేజ్ వెరిఫై చేయడం ఎవరైతే అనుమానితంగా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పట్టుకొని చెక్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటే శంషాబాద్ విజయ్ అలియాస్ విష్ణు అనే అతను సస్పీషియస్గా వెహికల్లో తిరుగుతున్నట్టు కనపడ్డాడు మన అనుమానంతో ఇంత ముందు సీసీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేసింది అన్న అనుమానంతో అతన్ని అడిగి క్వశ్చన్ చేస్తే ఇతనే ఈ అఫెన్స్ ఈ మర్డర్ అఫెన్స్ చేశా ఒప్పుకున్నాడు అసలు యాక్చువల్లీ ఈ విషయం ఏంటంటే ఇతను వేగవాన్ ఎటువంటి ఇల్లు లేదు ఏమీ లేదు మొత్తం ఏరియాలో తిరుగుతూ ఉంటాడు అయితే ఈ ముస్ ఈ ఈ ముస్లాం ఒంటరిగా ఉంటుందని గుర్తి తెలుసుకున్నాడు అతని అమ్మాయికి కళ్ళు అలవాటు మృతురాలి కళ్ళు కళ్ళు అలవాటు ఉన్న విషయం ఇతను కూడా గ్రహించి ఇద్దరు కళ్ళు తాడానికి రెగ్యులర్గా కూర్చునేవాళ్ళు ఆ రోజు ఏ రోజు ఇన్సిడెంట్ అయిందో ఆ రోజు కూడా కళ్ళు తీసుకెళ్ళి కళ్ళు బాట్లు తీసుకెళ్ళి కళ్ళు తాగిచ్చి ఆమె పడుకున్న తర్వాత ఆమెని కత్తితో చంపేసి చెవుదిద్దులు తర్వాత కాల పట్టీలు అవన్నీ దొంగతనం లాగేసుకుని పారిపోయాడు వెళ్తూ ఉంటే దారిలో బైక్ ఎదురు దారిలో బైక్ కనపడితే ఆ బైక్ను కూడా దొంగతనం చేసుకుని ఆ బైక్ ద్వారా అక్కడికి పారిపోదానికి ప్లాన్ చేశాడు అయితే ఈ మళ్ళీ పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో తను అఫెన్స్ చేయడానికి వాడిన ఈ ఏ దేంతో అయితే అఫెన్స్ చేశాడో ఆ బట్టల్ని కాలబెట్టాడు తర్వాత ఈ మొబైల్ ఫోన్ని పొదల్లో పాడేశాడు సో దట్ తప్పించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు కానీ మన సీసీ కెమెరాలు కానివ్వండి మన కంటిన్యూస్ మన మానిటరింగ్ వల్ల వాడు పట్టుకోవడం జరిగింది అయితే ఈ మొబైల్ బైక్ దొంగతనం దగ్గర నుంచి కూడా అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో మనకి కంప్లైంట్ ఇస్తే మనం కేసు కూడా రిజిస్టర్ చేసాం ఈ అతను హాస్పిటల్లో ఉంటూ హాస్పిటల్ చుట్టూ లేదా రైల్వే స్టేషన్ చుట్టూ తిరుగుతూ పోలీసులు ఎవరికి కనపడకుండా ఎన్ని రోజులు దాక్కున్నాడు అయితే ఇవాళ మనం మన చెక్కింగ్లో అతను పట్టుకోవడం జరిగింది ఈ మొత్తం దానిలో స్పెసిఫిక్గా మళ్ళీ మనకి సీసీ కెమెరాల సహాయంతో పాటు టెక్నికల్ ఇన్ఫర్మేషన్తో పాటు లోకల్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి లోకల్ పీసీలు యాక్టివ్గా ఈ అనుమానితుల్ని చెక్ చేస్తున్నప్పుడు ఇటు పట్టుకోవడం జరిగింది ఎంత ఎంత ఆపరేషన్ సక్సెస్ఫుల్గా ఎంత ఎఫర్ట్ పెట్టి సక్సెస్ఫుల్గా అక్యూజ్ని పట్టుకోవడానికి ఈ పట్టుకుని అతని అఖ్యుని పట్టుకుని పట్టుకుని పట్టుకోవడంలో కష్టపడిన మన ఎంటైర్ టీమ్ లెడ్ బై ఏసీపీ నిజామాబాద్ వెంకటరెడ్డి గారు రాజ వెంకటరెడ్డి గారు అట్లనే మన ఇన్స్పెక్టర్ శ్రీనివాసరాజు గారికి ఎస్ఐ శ్రీకాంత్ గారికి మళ్ళీ ఇంట్లో చాలా కష్టపడి అంత వాళ్ళు పట్టుకోవడానికి శ్రమపడిన మన పీసీలు కీను పిఎస్ఐలకి అందరికీ మేము అభినంది నేను నిజామాబాద్ పోలీస్ తరఫు నుంచి నేను వాళ్ళందరికీ అభినందిస్తున్నాను అట్లనే వాళ్ళు కూడా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది అట్లానే మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి సీసీ కెమెరాలు పెట్టుకుంటే సీసీ కెమెరాలు మనకి చాలా ఉపయోగపడతాయి సీసీ కెమెరాలు అందరూ ఎంత కుదిరితే వరకు పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అట్లానే అనుమానితమైన వ్యక్తులని ఎవరిని దగ్గర రానికండి అనుమానితమైన వ్యక్తులు వే కొత్త వ్యక్తులు ఎందుకు వస్తున్నారని మనం చెప్పలేము అటువారి అటువంటి వారి దగ్గరికి మనం జాగ్రత్తగా ఉండాల్సిందే కోరుకుంటున్నాం మీ ఏరియాలో ఎవరైనా అనుమానిస్పద వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నా కానివ్వండి లేదంటే అటు సంచరిస్తున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మాకు ఇమీడియట్ పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందో కోరుకుంటున్నాను